అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం అండి. ఉదయాన్నే ఖాళీ కడుపుతో అరటిపండు మనం తింటే రోగనిరోధక శక్తిని పెంచే విటమిన్ సి, రక్తపోటును తగ్గించే పొటాషియం, జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచి శరీరానికి తక్షణమే శక్తిని అందించే విటమిన్ B6, fibre content, ఈ పోషక ప్రయోజనాలను మనం పూర్తిగా పొందవచ్చని మనందరికీ తెలుసండి. అయితే చాలామంది కూడా అంటే దుమ్మిలో ధూళిలో కూడా పనిచేసే వాళ్ళు రోజుకొక అరటిపండు తినమని కూడా వైద్యులు చెబుతూ ఉంటారు. అంత గొప్పది అరటిపండు. అయితే అరటి పండ్లను మనం తిని తొక్కలను విసిరి పారేయడం మనకు మొదటి నుండి అలవాటు. కానీ ఈ తొక్కల్లో కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం మెండుగా ఉంటాయని, అవి మూడు విధములుగా మొక్కలకు ఇస్తే మొక్కలకు కూడా మంచి పోషకాలు అంది పూలను, కాయలను, పండ్లను మనకు అందిస్తుందని మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. కానీ మన పెరటి మొక్కలకు మూడు విధాలుగా అందించే ఈ అరటి తొక్కల వినియోగాన్ని మీరు చూసి, ఒకవేళ ఇలా మీరు చేస్తున్నట్లయితే ఈ వీడియో 10 మందికి షేర్ చేసి మీ సహకారాన్ని అందిస్తారని ఆశిస్తున్నానండి. మొదటిదండి, ఈ ప్రక్రియలో మనము అరటిపళ్ళు తొక్కలను చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ ముక్కలను ఒక బాటిల్లో వేసుకొని దాంట్లో వాటర్ వేసి మూత పెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టడం ఎందుకు మనం పెడతామంటే చిన్న చిన్న క్రిమి కీటకాలు, దోమలు, ఈగలు ఇటువంటివి ఈ లోపలకు చేరి అవి గుడ్లు పెట్టి మనం అనుకున్న దాన్ని నెరవేర్చకుండా పాడయ్యేటట్టు చేస్తాయి అన్నమాట. అలా అందుకే ఈ క్రిమి కీటకాలు చేరకుండా చక్కగా దీని మీద మనం మూత పెట్టుకొని ఈ మూత పెట్టిన బాటిల్ను మనం 3 రోజులు ఒక పక్కన పెట్టుకోవాలి. ఒక నీడలో ఒక పక్కన పెట్టుకొని ప్రతిరోజు కూడా ఉదయాన్నే మూత తీసి చక్కగా కలిపి మరలా మనం ఎక్కడైతే పెట్టామో ఆ ప్లేస్లో పెట్టి, ఇదే విధంగా మరుసటి రోజు ఉదయాన్నే కూడా మళ్ళీ మూత తీసి చక్కగా కలిపి మళ్ళీ పక్కన పెట్టి, ఇలా మూడవ రోజు కూడా చేసి మనం చక్కగా ఈ 3 రోజులు బాగా కలిపిన, ఇప్పుడు కలుపుతున్నప్పుడే మీకు మంచి ఒక సువాసన వస్తుందండి. అంటే ఒక మామిడి పండు కానీ ఏవైనా పళ్ళు బాగా మగ్గిపోతే చక్కని ఒక సువాసన అనేది వస్తుంది. ఆ కమ్మని వాసన అంటే చిన్న పులుపు తీపు కలిపినటువంటి వాసన మనం కలుపుతున్నప్పుడే వస్తుందండి. అప్పుడు మనకు అనిపిస్తుంది, అంటే మనం మామిడి పళ్ళు కానీ అరటి పళ్ళు కానీ చూడగానే అబ్బా తినాలని ఎలా అనిపిస్తుందో, ఈ వాసన మనం కలుపుతున్నప్పుడు వస్తుంటే అబ్బా ఇవి నా మొక్కలకి ఇస్తుంటే ఎంత మనకి అంటే పోషకాలు ఈ మొక్కలకు అందుతాయో అన్న ఆనందం కూడా మనకు పుడుతుందండి. ఇలా 3 రోజులు మనము చక్కగా స్టోర్ చేసి ప్రతిరోజు కలిపి పక్కన పెట్టినటువంటి ఈ వాటర్ను మనం చక్కగా 4వ రోజు మూత తీసి వడపోసి మనకి ఎంతైతే ఈ వాటర్ వస్తుందో అంతకు రెండింతలు అనమాట. అంటే ఒక గ్లాసు మనకి వాటర్ వచ్చిందనుకోండి, 2 గ్లాసులని వాటర్ కలిపి ప్రతి మొక్కకు కూడా, అంటే ఎక్కువగా పువ్వులు పూసే మొక్కలకు అందించవచ్చు. తర్వాత మనము ఏవైనా పూతకొస్తున్నప్పుడు వాటికి మనం అందించినట్లయితే ప్రత్యేకించి గుర్తుపెట్టుకోండి, ఇందులో కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం ఉంటాయి కాబట్టి మొక్కలకి ఆ పోషకాలు అంది చక్కని ఫలితాన్ని మనకు అందిస్తాయండి. ఇది మొదటి పద్ధతి, ఇలా మొక్కలకి ఇవ్వడం ఇది మొదటి పద్ధతి అండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది రెండవ పద్ధతి అండి. ఈ రెండవ పద్ధతిలో చక్కగా మనము ఈ అరటిపళ్ళ తొక్కలను నేరుగా మట్టిలో చిన్న గుంత ఏర్పాటు చేసి అందులో ఈ తొక్కలను పెట్టి తిరిగి మట్టి పూడ్చినట్లయితే అది క్రమేపీ అంటే రాను రాను మనం వాటర్ వేస్తున్నప్పుడు ఆ మట్టిలో ఉండి ఆ మట్టిలోనే కుళ్ళిపోయి ఎరువుగా మారి చక్కని ఫలితాన్ని ఇస్తుంది. ఇది రెండవ పద్ధతి అండి. మూడవ పద్ధతి అండి. ఈ మూడవ పద్ధతిలో ఈ అరటి పళ్ళ తొక్కలను చక్కగా ఒక 2-3 రోజులు, నాకు తెలిసి ఎండలో మెండుగా ఉన్నాయి కాబట్టి ఆ ఒక్క 2 రోజులు ఎండలో ఉన్నట్లయితే నల్లగా మాడిపోతాయి. ఈ తొక్కలను మనం పచ్చి తొక్కలను ఎలాగైతే చిన్న చిన్నగా కట్ చేసి నీరు పోసి స్టోర్ చేసుకున్నామో వీటిని కూడా మిక్సీలో చక్కగా పట్టడానికి, మిక్సీ పట్టడానికి చిన్న చిన్నగా కట్ చేసుకొని మిక్సీలో వేసి ఇక్కడ చక్కగా ఇలా పౌడర్ చేసుకొని ఈ పౌడర్ను మనం మొక్కలకు కొంచెం కొంచెంగా, అంటే ఇది ఈ ప్రక్రియ ద్వారా, ఈ మూడో విధానం ద్వారా మనము కొన్ని రోజులు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చక్కగా ఈ పౌడర్ను మన దగ్గర నిల్వ చేసుకొని ఏ మొక్క అయితే మనకు అభివృద్ధిగా కనిపిస్తుందో లేదా పువ్వులు చక్కగా రావడానికి సిద్ధపడుతుందో ఆ మొక్కకు మనం ఈ పౌడర్ను కొద్ది కొద్దిగా ఇచ్చుకోవచ్చు అనమాట. ఈ మూడు పద్ధతుల ద్వారా మనం చక్కగా మనం అరటిపళ్ళు తొక్కలను చక్కగా వీటిల్లో మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం ఉంటాయి కాబట్టి మొక్కలకు అందించడం వల్ల మొక్కలకు మంచి పోషకాలు అంది చక్కని ఫలితాన్ని ఇచ్చి పెరటి అందాలు మనకి చక్కగా కనిపిస్తాయండి.